ఓకే, కూర్చోండి. ఈరోజు మనము మన తెలుగు ఎనిమిదవ తరగతి తెలుగు వాచకంలో ఉన్నటువంటి అమరులు అనేటువంటి గేయాన్ని ఎలా పాడాలో మీకు పాడి వినిపిస్తాను. మీరు కూడా నేర్చుకోవాలి, సరేనా? ఆచార్య రుక్మిదీన్ రాసినటువంటి ఈ గేయం నాటి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కోసము ఏ విధంగా అమరులు వారి యొక్క జీవితాలను త్యాగం చేశారు అనేది గేయం ద్వారా ఆయన మనకు తెలిపాడు. ఆ గేయాన్ని మీకు పాడి వినిపిస్తాను. మాకై అసువులు బాసిన మాన్యులార ధన్యులార, మాతృభూమి స్వేచ్ఛ కొరకు బలి అయిన ప్రబలులార. మాకై అసువులు బాసిన మాన్యులార ధన్యులార, మాతృభూమి స్వేచ్ఛ కొరకు బలి అయిన ప్రబలులార. తెలంగాణ గర్భమున గలిగిన శ్రీరుద్రులార, జనని సకుల సేవలకై తను ఒడ్డిన గనులారా. సౌహార్దత తోడనిచ్చు జోహారులు జోహారులు, సకల జనుల సమూహములు సమర్పించు జోహారులు. మాకై అసువులు బాసిన మాన్యులార ధన్యులార, మాతృభూమి స్వేచ్ఛ కొరకు బలి అయిన ప్రబలులార. ఏ తల్లి కడుపు పంటల కొరకు నీ తల్లి కడుపు మంటల మాడెను, ఏ సతి సౌభాగ్యముల కొరకు నీ సతి కుంకుమ గోల్పోయెను. ప్రత్యేక తెలంగాణ కొరకై ప్రవహించిన నీ రక్తం పాపాత్ముల పరిపాలన పటాపంచలౌ పర్యంతం. క్రాంతి విడదు శాంతపడదు, క్రాంతి విడదు శాంతపడదు. మీ ఒక్కొక్క రక్తపు చుక్కి లావైన విషముల గ్రక్కి, ఈ వీరుల ఉద్రేకాస్త్రం, ఈ వీరుల ఉద్బోధార్థం. నే పెట్టిన రక్తపు తిలకం నా పాలిట దీక్షాబంధం, అధికారాంధుల పాలిటి రుధిర సిక్త యమపాశం, అధికారాంధుల పాలిటి రుధిర సిక్త యమపాశం, రక్త తర్పణం అయినా రక్తి తోడ ఇచ్చేస్తాం, మీ అడుగుల జాడల్లో మా అడుగుల నుంచేస్తాం. అనంతాకాశం సువిశాల భూవలయం మధ్యనున్న ఓ సమస్త ప్రాణుల్లారా, మా ప్రతి నవీనుడు ప్రత్యేక తెలంగాణ బాటంగా సాధిస్తాం, ప్రత్యేక తెలంగాణ బాటంగా సాధిస్తాం. మృత వీరుల ఆత్మలలో అమృత వర్షం కురిపిస్తాం, మృత వీరుల ఆత్మలలో అమృత వర్షం కురిపిస్తాం. మాకై అసువులు బాసిన మాన్యులార ధన్యులార, మాతృభూమి స్వేచ్ఛ కొరకు బలి అయిన ప్రబలులార, మాకై అసువులు బాసిన మాన్యులార ధన్యులార, మాతృభూమి స్వేచ్ఛ కొరకు బలి అయిన ప్రబలులార, బలి అయిన ప్రబలులార, బలి అయిన ప్రబలులార. జై తెలంగాణ. ధన్యవాదాలు.